Hi friends, ఈ వీడియో నేను తీయటానికి కారణం ఏంటంటే, మనం పెద్దల పట్ల మనం ఎంత గౌరవంగా బాధ్యతగా ప్రేమను చూపిస్తామో అదే ప్రేమను మన పిల్లలు కూడా మన తల్లిదండ్రుల పట్ల బాధ్యత ప్రేమ చూపిస్తారు అనేది నాకు ఈ వీడియో ద్వారా చెప్పాలనిపించింది. మేమైతే మా అమ్మగారికి చేసే ప్రతి పని మా కీర్తన కూడా అబ్జర్వ్ చేస్తుంది. మేము ఒళ్ళు మా అమ్మగారికి చలిగాలికి చల్లబడిపోయినప్పుడు మేము వెచ్చ వెచ్చగా ఉండడానికి కాపడం పెడతాము. మా కీర్తన కూడా ఎలా చేసిందో ఈ వీడియోలో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అంటే పెద్దల పట్ల మన బాధ్యతను మన పిల్లలు కూడా తీసుకొని చేయటం, ఆ ప్రేమ ఆప్యాయత అనురాగాలు అవన్నీ చూడటం ఒక ముద్దుగా అనిపించింది. అందుకనే నేను ఈ వీడియో ద్వారా మీకు చూపించాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా చిన్నప్పటి నుంచి మా అమ్మగారికి ఒంట్లో బాగోదు. దానివల్ల వాతావరణం చల్లబడినప్పుడు బాగా వీక్ అయిపోతారు, అంటే ఆస్తమా పేషెంట్. అయితే నానమ్మతో మా కీర్తన ఎంత ఎఫెక్షన్గా ఉంటుందో చూడండి. చాలా ముద్దుగా అమ్మమ్మ నానమ్మ పక్కన కూర్చోవటం, మాట్లాడడం, అందరినీ అంత ఆప్యాయంగా చూస్తూ ఉంటారు. చిన్నపిల్లలు చిన్న వయసులోనే ఇలా ఉంటారు. అలాగే మనం వాళ్ళ ముందు ప్రవర్తించే తీరుని బట్టి మన తల్లిదండ్రులను వాళ్ళు కూడా గౌరవిస్తారని నాకు అదొక నమ్మకం. మనం ఏ విధంగా ప్రవర్తిస్తాం మన పిల్లలు కూడా అదే విధంగా ప్రవర్తిస్తారు. అందుకని మన పిల్లల ఎదురుగా మన పెద్దవాళ్ళని గౌరవించుకోవడం మన బాధ్యత. మనమే మన తల్లిదండ్రులను కసురుకోవడం, తిట్టుకోవడం చేస్తూ ఉంటే నెక్స్ట్ తరానికి మనం ఏం చెప్పలేం కదా. వాళ్ళు కూడా మనల్ని విసురు విసుక్కుంటారు, కసురుకుంటారు. అది చాలా బాధ కదా ఫ్రెండ్స్. మేము మా కీర్తన అయితే చాలా ప్రేమ నానమ్మ అంటే. నానమ్మ పక్కన కూర్చుని చూడండి ఎలా కబుర్లు చెప్తుంది, ఏదో ఒకటి అందిస్తుంది, ఖాళీ కప్పులతో టీ అందిస్తుంది. చాలా మా అమ్మ మా అమ్మగారు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంటారు వాళ్ళు మనవలు ఏది చేసినా. మనవరాలు చూడండి ఎంత నానమ్మ ఎదురుగుండానే డాన్సులు, అమ్మో చాలా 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 క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటుంది మా కీర్తన. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా బాగా నచ్చితే హై పాయింట్స్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో ద్వారా ఏంటంటే పెద్దల పట్ల మనం ఎంత గౌరవం ఉంటామో గౌరవిస్తామో మన పిల్లలు అదే గౌరవాన్ని మన పెద్దలకి ఇస్తారు, అదే ప్రేమను పంచుతారు అనేది చెప్పాలనుకుంటున్నాను. అంతకన్నా ఏమీ కాదు. Thank you for watching my video friends.
బేబీ షార్క్ డాన్స్ వేస్తుంది అక్కడ మా మేనగోడలు. పెద్ద యాక్టరు, డాన్సరు, అమ్మో మామూలు అల్లరి కాదు. అల్లరితో పాటు చాలా ప్రేమ, అత్త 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 అంటూ చూడండి అమ్మ బాబో ఎలా వేస్తుంది డాన్సు.
అనన పాతితే
క్యూట్ గర్ల్ my మేనగోడలు.
అనన పాతితే అనన పాతితే అనన పాతితే అతే తే తే తే.
మనం మన పెద్దవాళ్ళ పట్ల చూపించే బాధ్యత, ప్రేమ మన వెనక తరం పిల్లలు కూడా ఆచరిస్తారనే దానికి ఈ వీడియో నిదర్శనం ఫ్రెండ్స్. మేము మా మమ్మీకి బాగోలేదని మేము బొగ్గుల పొయ్యితో వేడి చేసి, క్లాత్తో వేడి చేసి కాపడం పెడతాము. అదేవిధంగా చేసి మేము పక్కన కూర్చున్నాము. మా మేనగోడలు చూడండి ఎలా చేస్తుందో. నిజంగా అలా పెద్దవాళ్ళని చూసి మంచిగా నే మంచిని నేర్చుకోవడం చాలా గొప్ప కదా. పెద్దవాళ్ళతోటి ఇలా మంచి చెడుగా కలిసి ఉండడం అనేది అదృష్టంగానే ఉంటుంది. మాకైతే అమ్మమ్మ కానీ నానమ్మ కానీ లేరు. ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళు మా అమ్మగారు. మా చిన్నప్పటి నుంచి చాలా బలహీనత, అనారోగ్య కారణాలు ఎక్కువ ఉన్నాయి, అందువల్ల అలా ఉంటారు. ఆ అమ్మాయి మా మేనగోళ్ళు. ఇద్దరి మధ్యన చూడండి ఎంత ప్రేమ, ఎఫెక్షన్ ఉంటుందో చూడండి. ఒళ్ళంతా కాస్తుంది అనమాట, వెచ్చబెట్టినట్టు చేసి క్లాత్ని మళ్ళీ ఒళ్ళు కాస్తుంది. అది చూడడానికి చాలా హ్యాపీ అనిపించింది నాకు. అంటే మనం చేస్తే మంచి పిల్లలు కూడా నేర్చుకుని మనల్ని అనుసరిస్తారు అనే దానికి ఇది చాలా నిదర్శనంగా అనిపించింది. హ్యాపీ కదా ఫ్రెండ్స్.